హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు మన రెసిపీలో కొత్తిమీర రోటి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే రోట్లో చేయలేదు, ఇది మామూలుగా మిక్సీలోనే చేసేసాను. టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర వేయించకుండా చేసే పచ్చడి ఇది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలాంటి పచ్చడి ఒకటి చేసి పెట్టుకుంటే మనం అన్నంలోకి, ఇడ్లీ, దోశల్లోకి అన్నిట్లోకి కూడా తినచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తిమీర అయితే బాగా ఫ్రెష్గా ఉన్నది తీసుకోవాలి. దేశవాళీ అయితే చాలా బాగుంటుంది. ఇది కట్ చేసిన తర్వాత ఒక 2 కప్పులు వచ్చేలా తీసుకోండి. ఇప్పుడైతే దీన్ని శుభ్రంగా కడిగేసాను. కడిగేసి ఆరిన తర్వాత కట్ చేసుకుంటున్నాను. మరీ చిన్న చిన్న ముక్కలు అవసరం లేదు. వేళ్ళు తీసేసి కొంచెం మనం మిక్సీలో తిరిగేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి రోట్లో చేసుకుంటే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. నేనైతే మిక్సీలోనే వేసేసాను. రోలు అందుబాటులో ఉంటే కనుక రోట్లో చేసుకొని చూడండి. అన్నంలో అయితే అసలు వదిలిపెట్టరు, చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా చాలామంది కొత్తిమీర వేయించి చేసుకుంటూ ఉంటారు కదా, ఇది అలా పచ్చిదే వేస్తామన్నమాట. న్యాచురల్ టేస్ట్గా ఉంటుంది. చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని గింజలు లేకుండా తీసేసి ఇందులో వాటర్ వేసుకుని కొంచెం ముందు నానబెట్టేసుకోండి. మిక్సీలో వేసినప్పుడు తొందరగా నలిగిపోతుంది. కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని పోపు పెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు ఒక స్పూన్ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది ఇందులో. అలాగే ఒక స్పూన్ వరకు మినప్పప్పు వేసుకోండి. మినపగుళ్ళు కానీ నల్ల మినపప్పు కానీ ఏదైనా పర్వాలేదు. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోండి. ఇవన్నీ కొంచెం వేగనివ్వాలి. అలాగే ఇందులోకి ఇంగువ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు. నేనైతే ఇంగువ ముద్ద ఉంది అది వేస్తున్నాను. ఎలాగ మిక్సీలో వేస్తాం కదా, పౌడర్ అయిపోతుంది. ఇవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఒక 5-6 ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి మీకు కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ వేసాను. మాకు కారం ఎక్కువగా ఉండాలి, అలాగే తీపి కూడా ఉండాలి, కారం కూడా ఉండాలి. రెండు సమానంగా ఉంటేనే బాగుంటుంది. ఇవి వేగిపోయిన తర్వాత కరివేపాకు కూడా ఒక పావు కప్పు వరకు వేసుకోండి. కరివేపాకు ఎంత వేసుకున్నా సరే టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, ఆ వేడికి వేగిపోతాయి. ఇదంతా కొంచెం చల్లారనివ్వాలి. పోపు అంతా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాము. అలాగే ఇందులోకి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి.
ఇంచుమించుగా ఒక అర టీ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుని ఒకసారి మిక్సీ పడేసుకోవాలి. ఇది కొంచెం మెత్తగా తయారు చేసిన తర్వాత మళ్ళీ మిగిలిన వేద్దాము. ఇలా కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు అన్ని మిగిలిన పదార్థాలన్నీ వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర ఏం వేయించిన అవసరం లేదు, పచ్చిదే వేసుకోవాలి. దేశవాళీ కొత్తిమీర కదా, స్మెల్ చాలా బాగుంటుంది.
ఒక 3 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు వాటర్తో సహా వేసేసుకోవాలి. అలాగే ఒక 3 స్పూన్ల వరకు బెల్లం వేసుకోవాలి. మీకు తీపి ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించి వేసుకోండి. నేనైతే కొంచెం తీయగానే తింటాము కొత్తిమీర పచ్చడి, ఇలా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం అవసరమైతే వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బేసుకుని తయారు చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయినట్లే. మంచి టేస్టీ టేస్టీ కొత్తిమీర పచ్చడి గ్రీన్ గ్రీన్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీంట్లోకి పోపు వేసుకుందాము, లేదంటే అలాగనే తినేయచ్చు. మామూలుగా పప్పులన్నీ వేసుకుని పోపు వేసుకుందాము. ఆయిల్ వేసేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి వేసుకుని వేయించుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆ వేడి మీద ఉండగానే పచ్చడి ఇందులో వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుంటే కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయినట్లే. ఇది మనం Roti pachadi అనొచ్చు, రోట్లో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి, అలాగే ఇడ్లీ, దోశ ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. బయట అయితే ఒక 2-3 రోజులు బాగుంటుంది. చాలా టేస్టీగా ఉండి ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.